విద్యార్థులు బాగా చదువుకొని ఉన్నతమైన స్థానాలకు వెళ్లాలనే ఉద్దేశంతోనే టి సురేష్ బాబు పెద్ద కుమారుడు రవితేజ, కోడలు ప్రణవిలు రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో పదో తరగతిలో ఐదు వందల మార్కులు సాధించిన విద్యార్థులకు నగదును అందజేయడం ఎంతో అభినందనీయమని నలభై నాలుగో డివిజన్ కార్పొరేటర్ మైలవరపు రత్నకుమారి, మైలవరపు దుర్గారావు అన్నారు. సోమవారం సితారా సెంటర్ లేబర్ కాలనీలో ఉన్న జిఎన్ఆర్ఎం సి హై స్కూల్లో విద్యార్థులకు నగదు పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో పదో తరగతిలో ఐదు వందలకు పైగా మార్కులు సాధించిన విద్యార్థులకు నగదు పురస్కారాలను జిఎన్ఆర్ఎంసి స్కూల్లో అందజేశారు. పిఈటి సురేష్ బాబు పెద్ద కుమారుడు రవితేజ, కోడలు ప్రణవీలు అందజేసిన ఒక లక్ష ఒక వెయ్యి రూపాయలను పదహారు మంది విద్యార్థులకు ఇవ్వడం ఎంతో అభినందనీయమన్నారు. విద్యార్థులు బాగా చదువుకొని పాఠశాలకు, రాష్ట్రానికి, దేశానికి, తల్లిదండ్రులకు మంచి పేరు తేవాలన్నారు. అత్యధిక మార్కులు సాధించిన విద్యార్థులకు నగదు బహుమతులు అందజేసిన దాతలను అభినందించారు. కూటమి ప్రభుత్వంలో చదువుకు మంచి ప్రాధాన్యత ఇస్తున్నారని, ఇచ్చిన అవకాశాలను సద్వినియోగం చేసుకో చేసుకొని బాగా చదువుకొని దేశానికి వెన్ను తేవాలన్నారు. ప్రతి ఒక్కరూ కూడా వీరిని స్ఫూర్తిగా తీసుకొని చదువుకునే పేద విద్యార్థులకు వారి సహాయ సహకారాలు అందిస్తే ఆర్థికంగా ఇబ్బంది పడే ప్రతి ఒక్కరూ కూడా ఉన్నతమైన చదువులు చదువుకొని ఉన్నత స్థాయికి ఎదుగుతారని ఈ సందర్భంగా వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో school head master V V Ravikumar, retired drawing master Venkatrao, ఉపాధ్యాయులు శ్రీనివాసరావు, రంగారావులు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ జిఎన్ఆర్ఎంసీ హై స్కూల్ ప్రధానోపాధ్యాయుని, నా పేరు రవికుమార్ అండి. ఈరోజు మా పాఠశాలలో ఒక మంచి కార్యక్రమం జరిగింది. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరంలో పదవ తరగతిలో ఐదు వందల మార్కులు వచ్చిన పదహారు మంది విద్యార్థిని మా పీడీ సార్ వాళ్ళ పిల్లలు, వాళ్ళ పెద్ద అబ్బాయి, వాళ్ళ కోడలు ఇద్దరు కూడా అమెరికాలో ఉంటారండి, సాఫ్ట్వేర్ ఇంజనీర్స్. వాళ్ళు లక్ష వెయ్యి రూపాయలని పదివేల రూపాయలు, ఐదు వేలు, ఎనిమిది వేలు అట్లా పదహారు మంది పిల్లలకి క్యాష్ ప్రైజెస్ ఇవ్వటం జరిగింది. వాళ్ళు ఫర్దర్గా ఇంటర్మీడియట్ కానీ తర్వాత చదువులు చదవడానికి వీలుగా ఆ నగదు బహుమతి ఉపయోగపడుతుంది, వాళ్ళ ప్రోత్సాహకంగా కూడా ఉంటుందనే ఉద్దేశంతో ఇవ్వటం జరిగింది. ఈ రకమైన దాతృత్వాన్ని ప్రదర్శించిన దాతలకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. పాఠశాల తరపున, తల్లిదండ్రుల తరపున, అలాగే ఉపాధ్యాయుని ఉపాధ్యాయులందరి తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నామండి. ఈ ఈ రకంగా మిగతా వాళ్ళు కూడా గవర్నమెంట్ స్కూల్లో చదివిన విద్యార్థిని విద్యార్థులకి ప్రోత్సాహం ఇవ్వాలని మేము కోరుకుంటున్నాం. ఇక్కడ జరిగిన కృషిని మీరందరూ అభినందించాల్సిన అవసరం కూడా ఉందని తెలియజేస్తూ అందరికీ ధన్యవాదాలండి.
ముందుగా అందరికీ నమస్కారం. ఈరోజు నలభై నాలుగో డివిజన్లో జిఎన్ జిఎన్ఆర్ హై స్కూల్లో ఇరవై రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యార్థులు టెన్త్ క్లాస్లో రిజల్ట్స్ మంచి మార్క్స్ రావడం జరిగింది. ఈ మార్క్స్ మంచి మార్కులు రావడం వల్ల ఈ స్కూల్లో పనిచేసి రిటైర్ అయిన హెడ్ మాస్టర్ పిటి మాస్టర్ గారు వాళ్ళ కొడుకు కోడలు గారు వాళ్ళ స్కూల్లో పనిచేసిన విద్యార్థులకి ఒక మంచి గిఫ్ట్ ఇవ్వాలని, వాళ్ళ ఉన్నతమైన ఆలోచనలతో పిల్లలకి రేపు రానున్న రోజుల్లో మంచి భవిష్యత్తు ఉండాలని ఒక మంచి మనసుతో ఈరోజు పిల్లలందరికీ కూడా చిన్న ఒక పదహారు మంది విద్యార్థులకి వాళ్ళు మనీ ఇవ్వడం జరిగింది. ఇది వాళ్ళని ఎంకరేజ్ పరచడానికి వాళ్ళు చేసిన కృషి అంతా ఇంత కాదు. ప్రతి ఒక్కళ్ళు కూడా ఆదర్శంగా తీసుకొని తమకు చేతనైనంత వరకు పూర్ స్టూడెంట్స్కి తమ వంతు సాయం అందించాలని, అలాగే వాళ్ళు అందిస్తే వాళ్ళు ఫ్యూచర్లో మంచి స్థానాలకు ఎదిగి తల్లిదండ్రులకి స్కూల్కి మంచి పేరు తెస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇలాంటి అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేస్తాను.
అందరికీ నమస్కారం. ఈరోజు నలభై నాలుగో డివిజన్లో లేబర్ కాలనీలో ఉన్నటువంటి జిఎన్ఆర్ఎం హై స్కూల్లో రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు టెన్త్ క్లాస్ బ్యాచ్ దాదాపు ఐదు వందల మార్కులు పైగా వచ్చినటువంటి పదహారు మంది విద్యార్థులకు మరి ఇప్పటిదాకా కూడా ఇక్కడ డ్రిల్ మాస్టర్గా పనిచేస్తున్నటువంటి గద్దె సురేష్ బాబు గారి పెద్ద కుమారుడు, వారి కోడలు, ఆ వాళ్ళు ఇక్కడికి లేకపోయినా వాళ్ళు అమెరికాలో చదువుకుంటూ అక్కడ ఉన్నా కూడా ఇక్కడ పిల్లల కోసం ఆలోచి ఆలోచించి పిల్లలు ఎవరు కూడా ఇబ్బంది పడకూడదు, చదువుకున్న పిల్లలు ఉన్నతమైన స్థానానికి వెళ్ళాలి, మన యొక్క ప్రోత్సాహం అందించాలని ఒక పెద్ద మనసుతోని ఈరోజు మరి సురేష్ బాబు గారు, వాళ్ళ పెద్ద అబ్బాయి గారు, అలాగే రవితేజ గారు, వాళ్ళ పెద్ద అబ్బాయి రవితేజ గారు, వాళ్ళ పెద్ద కోడలు ప్రణవి గారికి ప్రత్యేకమైనటువంటి అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అలాగే పిల్లలందరూ కూడాను ఏదైతే ఈరోజు ఈ యొక్క ప్రోత్సాహం అందించినటువంటి దాతల్ని ఆదర్శంగా తీసుకొని మీరు కూడా ఉన్నతమైనటువంటి స్థానాల్లోకి వెళ్ళి మరొక కొంతమందికి మీ యొక్క చెయ్యొత్తును అందించే విధంగా మీ అందరూ కూడా ఉన్నతమైన స్థానంలో ఉండాలని చెప్పి ఆ భగవంతుని కోరుకుంటూ, మరి ఇంత చక్కటి కార్యక్రమానికి ఇంత చక్కగా పెద్ద మనసు చేసుకొని ఈరోజు రవితేజ గారు, వారి భార్య ప్రణతి గారు ఈరోజు ఒక ఒక కార్యక్రమాన్ని ఇవాళ లక్ష ఒక్క రూపాయి పదహారు మంది విద్యార్థులకు అందించినందుకు వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇలాంటి ప్రోత్సాహాన్ని ఇంకా కొంతమందికి అందే విధంగా వారికి మరింత రవితేజ గారికి, ప్రణతి గారికి మరింత శక్తిని ఇవ్వాలని చెప్పి ఆ అమ్మవారి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని, ఈ ఆశీస్సులతో ఇంకా కొంతమందికి ఉపయోగపడే విధంగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇలాంటి అవకాశాన్ని కల్పించినటువంటి గద్దే సురేష్ బాబు గారు, మా రిటైర్ డ్రిల్ మాస్టర్ అయినటువంటి గద్దె సురేష్ బాబు గారికి, వారి కుటుంబాలకి అందరికి కూడా ఆ అమ్మవారి ఆశీస్సులు ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇలాంటి అవకాశం ఇచ్చిన ఈ స్కూల్ యాజమాన్యానికి, ఈ స్కూల్ ఉన్నటువంటి హెచ్ఎం గారు రవికుమార్ గారికి, స్కూల్ స్టాఫ్కి, రిటైర్ అయినటువంటి మాస్టర్లు అందరూ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
పుట్టింది కటిక పేదరికంలో అయినా కనిపించని దేవుడు అయితే కనిపించడు, కనిపించే దేవుడు విజయవాడ మున్సిపల్ కమిషనర్ సమీర్ శర్మ గారి మరి ఆయన నిజాయితీ వల్ల నాకు ఈ ఉద్యోగం రావడం జరిగింది. ఈ ఉద్యోగం రావడం వల్ల నేను పిల్లల్లో పిల్లాడిలాగా, టీచర్లో టీచర్లాగా, ఇలాగా ప్రజాప్రతినిధుల యొక్క వారి యొక్క మన్ననలను పొందుతూ నా జీవితాంతం కూడా పిల్లలకు సేవ చేశాను. దాని పుణ్యమే నా బిడ్డలు ఇలా పిల్లలకు సహాయం చేయగలిగారని తెలియజేసుకుంటున్నాను. Okay.
Like, subscribe and press the bell icon for new updates.